ఏపీలో మహిళలకి ఉచిత బస్సు ప్రయాణంపై ఏపీ రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. త్వరలో మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభిస్తామని ప్రకటించారు. విశాఖలో మంత్రి విస్తృతంగా పర్యటించారు. విశాఖలోని మద్దిలపాలెం ఆర్టీసీ డిపోలో 3 నూతన బస్సుల్ని ప్రారంభించారు. ఉత్తమ ప్రతిభ కనబర్చిన పలువురు ఉద్యోగుల్ని సన్మానించారు. ఈ సందర్భంగా మంత్రి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ,
సంతోషంగా ఉంది. వేలాది మందిగా ఉన్న ఆర్టీసీ కుటుంబం ఈ రాష్ట్రంలోనే కాదు, పొరుగును ఉన్న తెలంగాణలో కూడా కలిసి ఉన్నప్పుడు మన భారతదేశమే కాదు, ఏషియాలోనే అతిపెద్ద రవాణా సంస్థగా పేరు పొందిన ఈ ఏపీఎస్ఆర్టీసీ అలాగే తెలంగాణ ఆర్టీసీ చరిత్రల పుటల్లో ఎప్పుడో లిఖించబడింది. ఈ సంస్థ ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నా ఈ రోజుటికి చెక్కు చెదరకుండా ఈ కార్మికుల యొక్క అండదండలతో పేదవానికి అనుకోండి, ధనికునికి అనుకోండి, గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు మేమున్నామంటూ సేవలు అందిస్తున్న ఈ సంస్థ యాజమాన్యానికి, కార్మికులకు ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి వందనాలు తెలియజేసుకుంటున్నా. నేను కూడా ఈ ఏపీఎస్ఆర్టీసీ కుటుంబానికి చెందిన వాడినే. నా నియోజకవర్గం రాయచోటి. గత 40 సంవత్సరాలుగా మా కుటుంబం, మా తండ్రి గారు ఎమ్మెల్యేగా పనిచేశారు, మా సోదరుడు ఎమ్మెల్యేగా పనిచేశారు, నేను ఇప్పుడు ఎమ్మెల్యేగా శాసనసభ్యునిగా ఉన్నా. మేము ఒక యూనియన్ గౌరవ అధ్యక్షుడిగా 40 సంవత్సరాల నుంచి ఈ ఏపీఎస్ఆర్టీసీతో విడదీయరాని అనుబంధం ఉంది మా కుటుంబానికి. కాబట్టి ఇక్కడ సమస్యలు చెప్పినా చెప్పకపోయినా క్షుణ్ణంగా నాకు ఏపీఎస్ఆర్టీసీ గురించి తెలుసు. అందుకే ఈరోజు గర్వంగా ఉంది. ఈ శాఖ నాకు కేటాయించడంపై అవగాహన ఉంది కాబట్టి రాబోయే 5 సంవత్సరాల్లో ఇక్కడ పనిచేస్తున్న కార్మిక సోదరులకైతేనేం ప్రయాణికులకు మెరుగైన సేవ అందించే భాగ్యము నాకు దక్కినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. సోదరులారా, మీ అందరికీ తెలుసు ఈ ఏపీఎస్ఆర్టీసీ ఈరోజు ఏ విధంగా ఉందో మనం చూస్తూ ఉన్నాం. ఎన్ని సమస్యలున్నా మనం వెనక తగ్గకుండా సేవలు అందిస్తూనే ఉన్నాం. ఇప్పుడు మన ముందున్న లక్ష్యం ఏంటంటే రాబోయే 5 సంవత్సరాల్లో తప్పకుండా మన సంస్థను మనుగడలోకి తీసుకొని రావాలి. రేపు మీకైతేనే ప్రయాణికునికైతే మేలు జరిగే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా చర్యలు తీసుకుంటుందని రవాణా శాఖ మంత్రిగా మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే నేను గత 2 వారాలుగా ఎన్నో డిపోలు సందర్శించడం జరిగింది. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారి నియోజకవర్గమైన కుప్పంలో కూడా 4 రోజుల ముందు 4 బస్సులు ఈ డిపోకు అంకితం చేయడం జరిగింది. నేను ఎప్పుడూ చెప్తా ఉంటా, ఏదైనా సంస్థ బతకాలంటే అక్కడ పనిచేస్తున్న కార్మికులు మంచిగా ఆనందంగా ఉంటేనే అది నిజమైన సత్యం. ఇదే ఏపీఎస్ఆర్టీసీలో కార్మికుడు ప్రయాణికుడు రెండు కళ్ళు లాంటి వాళ్ళు. ఎప్పుడైతే కార్మికుని కంటి నిండా నీళ్లు రాకుండా ఉంటేనే ఆ సంస్థ మనుగడ ఉంటుంది. ఆ సంస్థ మనుగడ ఉన్నప్పుడే ప్రయాణికుని కూడా ఏ విధమైన ఆపద లేకుండా గమ్యస్థానానికి చేర్చగలిగే సత్తా ఉంటుందని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నా. ముందు ప్రభుత్వాల్లాగా కొన్ని సంస్థలను పట్టించుకొని మిగతా విషయాల్లో లాభదాయకంగా లేవని చెప్పి పక్కన పెట్టే ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం ఇది కాదని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మొన్న నెహ్రూ టెర్మినల్ విజయవాడలో సందర్శిస్తే సుమారు 3 గంటల సేపు అక్కడున్న ప్రయాణికులైతేనేం, అక్కడున్న షాపుల వాళ్ళతోనైతే, మరుగుదొడ్ల వాళ్ళతోనైతేనేం యాజమాన్యంతో కార్మికులతో చర్చించడం జరిగింది. అక్కడ ఒకటే చెప్పారు, గత 5 సంవత్సరాల్లో కార్మిక మంత్రి ఎవడో కూడా తెలియని దుస్థితిలో ఉండింది ఆ రోజు ఆ ప్రభుత్వం. ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏ సంస్థలైతే ఆర్థికంగా వెనకున్నాయో ఆ సంస్థలు వదిలేసే పని లేదు. ఇప్పుడే సోదరులు శాసనసభ్యులు గారు ఒకటే చెప్పారు, మనకు కేవలం డబ్బులే అవసరం కాదు, ప్రజలకు సేవ చేసే భాగ్యం కూడా కావాలి. కాబట్టి కొన్ని రూట్లలో బస్సులు నడుపుతూ ఉంటే అక్కడ లాభాలు లేవు, స్కూల్ పిల్ల వాళ్ళు ఉండారని చెప్పి అక్కడ ఏ విధమైన ఆ రూట్ లాభం ఉండకపోతే మనం ఆపే ప్రసక్తే ఉండకూడదని నేను యాజమాన్యం వాళ్ళని కోరుతున్నా. ఎందుకంటే ఈరోజు పెన్షన్ ఇచ్చాం, 65 లక్షల పెన్షన్లు ఈ రాష్ట్రంలో ఇస్తాం. అది ప్రభుత్వానికి భారమే అని అందరికీ తెలుసు. అయినా కూడా వెనుకడుగేసే ప్రసక్తే లేదు. అన్ని లాభదాయకమైన సంస్థలు అయితే ఉండవు, కొన్ని ప్రజల కోసం పనిచేసే విధంగా ఉండే సంస్థల్లో ముఖ్యమైనది ఏపీఎస్ఆర్టీసీ. అందుకు తప్పకుండా రాబోయే కాలంలో ఏపీఎస్ఆర్టీసీ మనుగడకు ఏ విధమైన సమస్య లేదు. ఏ సమస్య వచ్చినా ఈ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఆదుకునేదానికి సిద్ధంగా ఉందని మరొకసారి కార్మిక సోదరులకు అలాగే ఇక్కడ ఉన్న మీడియా మిత్రులందరికీ తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో వందలు కాదు వేలాది కోట్ల ఆస్తులున్న ఏపీఎస్ఆర్టీసీ సంస్థ గత ప్రభుత్వాల్లో ఎంతసేపు కార్పొరేషన్గా ఉండి చైర్మన్లను వేసుకొని డైరెక్టర్లను వేసుకొని ఉన్న ఆర్టీసీ